Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ముందుగా వీడియోలోకి వెళ్ళే కంటే మీలో ఎంతమందికి పనస తొనలంటే ఇష్టం? అయినా అసలు అడగడం ఎందుకులే, పనస తొనలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎక్కువగా ఈ పనస తొనలను మనం బయట కాయ కట్ చేస్తే అవి కొనుక్కొని తింటామన్నమాట. కానీ కాయను ఇంటికి తీసుకొచ్చి వాటిని కట్ చేసి ఆ తొనలను తీయడానికి మాత్రం ఎవరు ఇష్టపడరన్నమాట. కానీ ఈ వీడియోలో చాలా సింపుల్గా మనం ఈ పనసకాయను ఎలా వలుచుకోవాలో చూసేద్దామా? మనం ఇంత ఇష్టంగా తినే పనస తొనలలో ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. అవి కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా మనం పనసకాయను కట్ చేసుకోవడానికి ఈ విధంగా కొంచెం పెద్ద చాకును అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తరువాత ఈ చాకుకి మనం కొబ్బరి నూనె లేదంటే వంట నూనె అయినా రాసుకోవచ్చు. అలానే మన చేతులకు కూడా రాసుకోవాలన్నమాట. ఇలా రాసుకోవడం వల్ల పాలు కారుతుంది కదా, ఆ జిగురు అనేది అంటుకోకుండా ఉంటుంది. ముందుగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఒక సైడ్ నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఆ తరువాత వస్తుందో లేదో చూసుకొని మళ్ళీ మనం కాయను నిలువుగా కూడా ఒకసారి కట్ చేసుకోవాలి. అప్పుడు కాయ అనేది టూ పార్ట్స్ అయితే అవుతుందన్నమాట. ఇంకా మనం అక్కడి నుంచి ఈ పనస తొనలను ఈజీగా తీసుకోవచ్చు. కాయను తెచ్చి కట్ చేసే వరకు మాకు కూడా తెలియదన్నమాట ఇంత ఈజీ అని. అసలు కట్ చేస్తుంటే ఆ పండిన స్మెల్ అయితే ఉంది, అసలు ఎంత బాగుందో. మనం ఈ పనస తొనలను ఈ విధంగా తినడం మాత్రమే కాకుండా వీటితో కూర అలానే బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఈ పనసపండు వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి నిపుణులు చెబుతున్నారు. ఈ పనసపండులో dietary fibre, proteins, potassium, calcium, iron, folate, phosphorus, zinc, niacin అలానే విటమిన్ ఏ, విటమిన్ సి వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పనసపళ్ళు మన బాడీలో రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. పనసపండులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇది రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇవి ఇన్ఫెక్షన్లు సోకకుండా శరీరాన్ని రక్షిస్తాయి.
అలానే ఈ పనసపళ్ళు మన ఎనర్జీని బూస్ట్ చేస్తాయి. వంద గ్రాముల పనస తొనలలో తొంభై నాలుగు కిలో క్యాలరీలు, మంచి కార్బోహైడ్రేట్లు ఉంటాయి. పనసపండు తిన్న వెంటనే తక్షణ శక్తి వస్ పొందవచ్చు. పనసపండులోని చక్కెరలు చాలా తేలికగా జీర్ణమవుతాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. అలానే ఈ పనసపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో సోడియం సమతుల్యను నియంత్రిస్తుంది. శరీరంలో సోడియం స్థాయిలు పెరిగితే గుండెకు హాని జరుగుతుంది. పొటాషియం గుండె కండరాల పనితీరుని నయం చేస్తుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. పనసపండులోని పొటాషియం రక్త ప్రసరణకు మెరుగుపరుస్తుంది. తద్వారా మనం హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. అలానే ఈ పనసపళ్ళు క్యాన్సర్ను నివారిస్తుంది. పనసపండులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉత్పత్తి అయ్యే టాక్సిన్తో పాటు మనకి హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి. టాక్సిన్స్, ఫ్రీ రాడికల్స్ రెండు శరీరంలో క్యాన్సర్కు కారణమవుతాయని నిపుణులు చెబుతున్నారు. క్యాన్సర్ నిరోధకాలుగా పనిచేసే ఫైటోన్యూట్రియంట్స్ పనసలో పుష్కలంగా ఉంటాయి. క్యాన్సర్ సమస్యను కూడా దూరం చేస్తుంది. మన ఎముకలను బలపరచడంలో కూడా ఈ పనసపండు చాలా ఉపయోగపడుతుంది. పనసపండులో అధిక మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఇది మన ఎముకలను బలపరుస్తుంది. దీనిలోని పొటాషియం మూత్రపిండాల ద్వారా కాల్షియం నష్టాన్ని తగ్గిస్తుంది. పనసపండు మన శరీరంలోని అసమతుల్యతలను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని ఫలితంగా ఆస్తమా అటాక్స్ను నియంత్రిస్తుంది. ముఖ్యంగా మనకు కాలుష్యం కారణంగా వచ్చే ఆస్తమా అటాక్స్ నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆస్తమా దాడులకు దారితీసే కాలుష్యం కారణంగా శరీరంలో ఉత్పత్తి అవుతున్న ఫ్రీ రాడికల్స్ను తొలగించడంగా ఈ పనసపండు సహాయపడుతుంది అన్నమాట. అలానే ఈ పనసపండు మన దృష్టిని కూడా మెరుగుపరుస్తుంది. పనసపండులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది మన కళ్ళ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. Vitamin A bacterial, viral infection నుంచి కళ్ళను రక్షిస్తుంది. హీనకరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. విటమిన్ ఏ యూవి కిరణాలు, హానికరమైన కాంతి తరంగాల నుంచి కళ్ళను కాపాడుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది.
ఇంకా అలానే థైరాయిడ్ పేషెంట్స్కి కూడా ఈ పనసపండు మంచిది. పనసపండులో కాపర్ పుష్కలంగా ఉంటుంది. ఇది థైరాయిడ్ జీవక్రియలో ముఖ్యంగా హార్మోన్ ఉత్పత్తి, శోషణలో సహాయపడుతుంది. దీనిలోని ఖనిజ లవణాలు థైరాయిడ్ గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడతాయి. థైరాయిడ్ పేషెంట్స్ పనసపండు తింటే మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అధిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించడమే కాక బరువును అదుపులో ఉంచుతుంది. చూశారు కదా, ఇంట్లోనే మనం పనసపండుని కట్ చేయడం ఎంత ఈజీయో. అలానే మనకు తెలియని ఉపయోగాలు కూడా ఈ పనసపండులో చాలా ఉన్నాయి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. ఇంకా అలానే మా పాత వీడియోస్ మీలో ఇంకా ఎవరైతే చూడలేదో వెంటనే వెళ్ళి చూసేయండి. ఇంకా మా నుంచి మాకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Keep supporting.